Politikos ప్రేక్షకులకు వందనం. ఈ కార్తీక మాసం మనం కాశీ విశ్వేశ్వరుణ్ణి, హిమాలయాల్లోని కేదారేశ్వరుణ్ణి తలుచుకుంటున్నామండి. ఇది చివరి భాగం. ఈ చివరి భాగంలో మిగిలిన నాలుగు కేదారేశ్వరులని తలుచుకుందాం. పంచకేదార్ కదా మనం అనుకున్నది. మొదటి కేదారేశ్వరుడి గురించి నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు మిగిలిన నాలుగు కేదారేశ్వరులని చెప్పుకుంటున్నాం. ఈ కార్తీక మాసం మీ పొలిటికోస్ యూట్యూబ్ నుంచి రోజు శివుడి గురించి వినడం, ఎందుకంటే ఇప్పుడు నేను మాట్లాడేశాను కనుక మీతో పాటు నేను కూడా రోజు ఒక ఇది ఎపిసోడ్ చొప్పున నేను వినడానికి వీళ్ళు ఇచ్చిన ఈ అవకాశానికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీంట్లో మనకి తుంగనాథ్ రెండవ కేదారేశ్వరుడు. ఈ తుంగనాథ్ ముందు రెండు కాళ్ళు పడిన చోటని చెప్తారు. అంటే ఈ ముందు రెండు కాళ్ళని చేతులుగా, శివుడి చేతులుగా పూజిస్తారండి అక్కడ. ఇది అతి ఎత్తైన స్థలం, చాలా ఎత్తు మీద ఉంటుంది. పద్నాలుగు వందల కిలోమీటర్ల చిల్లర ఎంతో ఉంటుంది అది. దాంట్లో నేను మా గురువు గారు, గురువు గారితో పాటు ఇంకొక ఇద్దరు, నలుగురం కలిసి వెళ్ళామండి. వెళ్తే ఇన్ని యాత్రలు చేసిన ఎక్స్పీరియన్స్లో ఈ క్షేత్రానికి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం నన్ను ఇబ్బంది పెట్టింది. చాలా చిన్న వయసు, ఆ వయసులో తప్పనిసరిగా ఆడవాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లం నేను అక్కడ ఫేస్ చేయాల్సి వచ్చింది. భగవంతుడి దగ్గరికి వెళ్తున్నాము, అసలు ఈ కొండ మీదకి అలాంటి టైంలో కాలే పెట్టకూడదు, కానీ మరి భగవత్ ఇది, అందుకని నేను ఏం చేయాలి అని అడిగితే వాన కురుస్తోంది ఒక పక్క, చాలా పెద్ద వాన. ఆ వానలో మా గురువుగారు ఒకటే ఒక మాట చెప్పారు. ఇక్కడ ఇక్కడ ఉన్న ఈ గుహ చూపించి, ఒక చిన్న గుహ లాంటిది, ఈ గుహలోనే కూర్చో, నేను గుహ బయట నీకు కాపలా కాస్తాను, మిగిలిన వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు పైకి, ఎందుకంటే వాళ్ళని మనతో ఆపడం కరెక్ట్ కాదు, వాళ్ళని పంపించేద్దాము, నేను నీకు కాపలా కాస్తానని చెప్పి గు ఆ గుహ ద్వారం దగ్గర గురువుగారు కూర్చుని ఉన్నారు. ఆయన కూర్చోటం కాదండి, అక్కడ ఉన్న ఆకులతోటి బుట్ట అల్లారు ఆయన నాకు నీళ్లు పట్టడానికి. ఆ వాన చినుకుల్లోంచి వచ్చే నీళ్లు పట్టి ప్రతిరోజు రెండు బకెట్ల నీళ్లు నాకు ఇచ్చేవారు స్నానం చేయమని. స్నానం చేసి అదే ఆ బ్యాగ్ బ్యాగ్లో ఉన్న బట్టలు, ఆ తడి బట్టలే కట్టుకుంటూ, అవే జాడించుకుంటూ అట్లా మూడు రోజులు నేను ఆ కొండ కింద ఉన్నానండి. కొండకి పైకి ఎక్కకుండా కిందకి దిగకుండా మధ్యలో పూర్తిగా మూడు రోజులు అక్కడ ఉండి నాలుగో రోజు మళ్ళీ స్నానం చేసి పైకి క్షేత్రానికి వెళ్ళి ఐదవ రోజు దర్శనం చేసుకున్నాను. అంటే ఐదు రోజులు నేను ఆ కొండని అంటుకుని ఉన్నాను. ఆ కొండ దీంట్లో అది మా గురువు గారికి మాత్రం నేను ప్రతి క్షణము తలుచుకుంటూనే ఉంటాను. ఇలాంటి సన్నివేశం నేను ఇంతవరకు ఇన్ని యాత్రలు చేసినప్పుడు నేను అనుభవించలేదు. ఆ ఒక్క అందుకే తుంగనాథ్ అనంగానే ముందు నాకు గుర్తొచ్చేది, అమ్మో లేడీస్ వెళ్తున్నారు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అని అనిపిస్తుంది మాట. అంటే అంత నన్ను భయపెట్టింది ఆ తుంగనాథ్ క్షేత్రం. ఈ తుంగనాథ్ చెప్పాను కదా, అతి ఎత్తు మీద ఉండటము, అతి అందంగా ఉండటము దీని లక్షణం. ఇక్కడ దేవాలయం గురించి ఇంకా మనం చెప్ప ఒక్క కేదార్నాథ్ చూసామంటే కేదారేశ్వరుడి గుడి ఎలా ఉంటుందో మిగిలిన గుళ్ళన్నీ కూడా సేమ్ అలాగే ఉంటాయండి. ఇది తుంగనాథ్ యొక్క నా నా ఎక్స్పీరియన్స్. తర్వాతది మూడవది రుద్రనాథ్ అండి. ఈ రుద్రనాథ్ ఏంటంటే నీలకంఠ మహాదేవుడు అంటారు ఈయనని. నేను ఎందుకు చూస్తున్నానంటే నా పుస్తకంలో నేను రాసుకున్నాను ఇవన్నీ. ఇది నాది బుక్ మాట. హిమాలయాలు తిరిగి ట్రావెలాగ్ రాశాను. ఆ ట్రావెలాగ్ని నేను హిమశివాయ అని చెప్పి దాంట్లోంచి చెప్తున్నాను అనమాట. దానికి దీనికి తేడా ఉండకూడదు అని కొంచెం చూసుకోవాల్సి వస్తున్నది ఈ క్షేత్రం మాత్రం. ఇది పశుపతినాథుడి లో ఒక భాగం, ఎందుకంటే తలపడిన చోటు ఇది. తలపడిన చోటు కనుక దీన్ని పశుపతినాథుడిగా కొలుస్తారు. పశు పశుపతినాథుడు అన్నా కూడా శివుడే. నేపాల్లో ఉంటుంది కదండి పశుపతినాథుడు, ఇక్కడ కూడా ఉన్నాడా అంటే ఇక్కడే మొదట ఉన్నాడు, తర్వాత అక్కడికి వెళ్ళాడు అని మేము చెప్తూ ఉంటాం. అలాగే ఈ రెండు క్షేత్రాల్లో పశుపతినాథుడిని చూసిన తర్వాత మూడవ క్షేత్రం వారణాసిలో కొండ దిగువనే ఉంటుందండి. మనకి ఆ విశ్వేశ్వరుడి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎడం చేతి పక్కకు ఏమో కిందకి దిగితే కేదా పశుపతినాథుడి దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో కూడా మాకు చాలా మంచి ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. అలాగే ఈ దేవాలయాల్లో కూడా మేము మంచిగా చూసి ఆ అనుభవాన్ని తీసుకొని చాలా చక్కగా మేము వచ్చేసామండి. ఆ ఆలయం కూడా ఇంకా సేమ్ చెప్పక్కర్లేదు మాట. కేదారేశ్వరుడి ఆలయం ఎలా ఒక జనం రావడంలో తేడా అంతే. కేదారేశ్వరుడికి చాలామంది వస్తారు, ఇక్కడికి అతి కొద్ది మంది వెళ్తారు. ఆ అతి కొద్ది మందిలో ఒకదాన్నిగా నేను ఆ రోజుల్లో ఈ దేవాలయం చూశాను అని అనుకుంటుంటేనే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది అన్నమాట. ఇలాంటి దేవాలయాలను చూసే అవకాశం ఇచ్చిన ఆ భగవంతుడికి ఎప్పుడూ నేను కృతజ్ఞురాలుగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఈ ఈ హిమాలయాలు చూడ్డానికి మాత్రం మళ్ళీ మళ్ళీ జన్మలెత్తాల్సిందే అనుకుంటూ ఉంటాను. కాశీ రాగానే వద్దు నాయన ఈ జన్మ చాలు అనుకుంటా. అంటే కాశీలోనే ఎంత తేడా ఉందో చూడండి. ఉత్తరకాశీకి గుప్తకాశీకి మళ్ళీ పుట్టాలనే యావ వస్తుంది.
విశ్వనాథుడి దగ్గరికి రాగానే, మనకి కాశీకి రాగానే వద్దు నాయనా మమ్మల్ని నీలో ఐక్యం చేసుకో అని అనిపిస్తుంది. అంటే మనలో ఉండే వేవరింగ్స్ అన్నీ కూడా ఈ యాత్రలు చెప్తూ ఉంటాయి. మనం ఎంత వేవర్గా ఉంటామో ఎప్పుడు ఈ యాత్రలు చెప్తూ ఉంటాయి మనకి. సరే, నాలుగవది Manimaheshwar. It's a very beautiful place అండి ఇది. ఆ మణిమహేశ్వర్లో ఉండే ఆయన ఎంత బాగుంటాడంటే బద్రీనాథ్ వెళ్ళే దారిలో ఉంటాడు. ఇక్కడ నాభి పడిందండి, నాభి పడిందని చెప్తారు ఈ ఆలయంలోను. ఇక్కడ సంసారంలో కలతగా, ఆరోగ్యం నలతగా ఉంటే మధ్యమహేశ్వరుణ్ణి తప్పకుండా దర్శనం చేసుకోవాలండి. ఇక్కడ రెండు ఆలయాలు ఉంటాయి. ఒకటి అర్ధనారీశ్వర, మళ్ళీ అవి కూడా ఎలా ఉంటాయంటే రెండు ఆలయాలు కూడా ట్విన్స్లా ఉంటాయి. రెండు ఆలయాలు కట్టారు ఈ మధ్యమహేశ్వర్లోను. ఒకటి అర్ధనారీశ్వర దేవాలయము, రెండు మణిమహేశ్వర ఆలయము. ఈ రెండు ఆలయాలు, రెండు ఆలయాలకి మధ్యలో ఉండే ఆ చోటు చూసి తీరాల్సిందేనండి. వెళ్ళి చూసి అనుభవించిన వాళ్ళకి మాత్రమే దాన్ని నేను ఏం చెప్తున్నాను అనేది చాలా చక్కగా అర్థమవుతుంది. ఐదవది ఆయన కల్పనాథ్. ఇది విశ్వనాథుడి జుట్టు పడిందండి. జుట్టు పడిన చోటు కనుక దీన్ని జటేశ్వర ఆలయం అంటారు. దీన్ని జటేశ్వరుడు అని పిలుస్తారు ఈయన్ని. ఈ జటా జటేశ్వర ఆలయం కూడా మనకి అక్కడికి వెళ్ళి కళ్ళు మూసుకొని కూర్చుంటే ఆయన జడలతో అలా ఉన్నట్టు కనిపిస్తాడు. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఐదు దేవాలయాలు కూడా తప్పనిసరిగా వీలైతే చిన్న ఏజ్లో చిన్నపిల్లలందరూ దర్శనం చేసుకోండి. ఐదు దేవాలయాలు ఒకటేలా ఉంటాయి కదండి, ఇంకెందుకు చూడడం అండి అని అనకండి. ఐదింట్లోనూ అనుభవాలు వేరుగా ఉంటాయి. ఐదు దేవాలయాలు ఒకలా ఉంటాయి కానీ ఐదింట్లోనూ మన అనుభవాలు మాత్రం వేరువేరుగా ఉంటాయి. అందుకని ఆ అనుభవాలకి, ఆ అనుభూతులకి ఒకటే ఒకటండి, యాత్రలు చేయడం వల్ల నేను నేర్చుకున్నది ఏంటి అంటే, పూర్వం కొన్ని విషయాలు చాలా బాధించేవి. ఇప్పుడిప్పుడు ఇంకా ఇంకా నేను తిరుగుతున్న కొద్దీ కూడా నాకు ఏమనిపిస్తోందంటే, మనిషి అయిన పుట్టిన ప్రతి వాళ్ళకి కూడా ఈ బాధలు ఉంటాయి. ఏదైనా సరే, ధనం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య సయోధ్య లేకపోవచ్చు, ఏదైనా కావచ్చు. వీటన్నింటినీ తీర్చడానికి మాత్రం యాత్ర చాలా మనని సేద తీరుస్తుందండి. ఆ సేద తీరుస్తుంది అని చెప్పడం నా స్వ అనుభవంతో చెప్తున్నాను నేను. తప్పనిసరిగా మీరు ఒకసారి కాశీలు ఏమేమి ఉన్నాయో అన్నీ మనకి ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఉత్తర భారతదేశపు కాశీలు చెప్పాను. దక్షిణ భారతదేశంలో కూడా చాలా కాశీలు ఉన్నాయి. ఈ కాశీలని కార్తీక మాసంలో కాశీ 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 అని జపం చేస్తే చాలు, అంతకంటే పుణ్యం ఇంకొకటి లేదుట. ఆ అనుభవాన్ని నాకు ఇచ్చిన మీ you channel వాళ్ళకి సదా కృతజ్ఞురాలిని.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.